అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవైవ తేదీ శనివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన, కుజుని యొక్క గ్రహస్థితి వలన, కుజ చంద్రుల యొక్క యోగం వలన మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కావలసి వస్తుంది. భూ క్రయ విక్రయాదులయందు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఈరోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు సోదర సోదరీమణులతోటి గొడవలు ఏర్పడగలవు. గ్రహచార స్థితి అనుకూలమైనటువంటి పరిస్థితిలో ఈరోజు లేనందున మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక ఆ యొక్క వృత్తిలో, ఆ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి ధన నష్టం ఈరోజు మీకు కలగగలదు. అధికమైనటువంటి ఆలోచన, విచారం కలిగి మానసికమైనటువంటి ఇబ్బందులకు ఈరోజు మీరు గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి ఈరోజు అభిషేక పూజాదులు జరిపించి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రచందనం లేదా కుంకుమతోటి అభిషేకము గావించి కందులు మరియు బెల్లం పాయసం నైవేద్యం సమర్పించి ఆ యొక్క ప్రసాదాన్ని వినియోగం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు శని యొక్క గ్రహం అనుకూలంగా కొద్దిగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అభివృద్ధి కొద్దిగా లేకుండా ఉంటారు ఈరోజు. వ్యవహారం వలన, వ్యాపారం వలన అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది ఎక్కువగా ఈరోజు కలగగలదు. మీరు చేసేటువంటి వృద్ధిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఈరోజు కలగగలవు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి అమ్మవారి దగ్గర కేవలం పసుపుతోటి కుంకుమార్చన చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. అర్చన చేసేటువంటి పసుపునే కానీ కుంకుమనే కానీ తీసుకొని ఈరోజు మీరు ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రాశి వారికి వ్యవహారం వలన కానీ, వ్యాపారం వలన కానీ, లేదా ఉద్యోగం వలనే కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈరోజు అమ్మవారికి మినుముల చేత అర్చన చేయించి అమ్మవారికి ఇరవై నాలుగు నిమ్మకాయలు అమ్మవారికి సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మానసికమైనటువంటి వృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభాలు ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క శుక్రుని యొక్క గ్రహస్థితి వలన శుక్రుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, గృహయోగం, మిత్రయోగం, ధనవృద్ధి, స్త్రీలాభం ఇత్యాది యొక్క ఫలితాలు మరియు రవి వలన అధికార ప్రాప్తి, ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరి కాబట్టి గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాతు. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ధనయోగం, మిత్రయోగం, గృహలాభం, గ్రహలాభం, అనేక రకమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు కలిగి మానసికమైనటువంటి యొక్క ఆనందముతోటి ఈరోజు అందరూ కూడా ఉండగలరు. శుభం భూయాతు. ఈరోజు తులారాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన ఏ పని చేసినా కానీ ఆ పనిలో మంచి వాతావరణం కలిగి స్వర్ణ ప్రాప్తి, ధన ప్రాప్తి, మృష్టాన్న భోజనం, ఇష్టమైన వస్తు ప్రాప్తి, ఇటువంటి యొక్క అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీకు ఈరోజు ఎక్కువగా కలిగి ఉండగలవు. మరి కావున గ్రహస్థితిని అనుసరించి ఈరోజు ఎక్కువగా ఈ ఫలితాలు ఉన్నాయి కాబట్టి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు బుధుని యొక్క గ్రహచార విశేషము చేత బంధువైరం, మిత్ర నష్టం, ధన నష్టము, వ్యవహారంలో వ్యాపారంలో అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఈరోజు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందం లేకుండా ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు కుజునికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఎర్రని వస్తువులు, కందులు మరియు పెసర్లు బ్రాహ్మణికి దానము చేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి అందే కానీ, వ్యాపారం అందే కానీ, వ్యవహారం అందే కానీ, లావాదేవీల విషయంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన బుధుని వలన వ్యవహార వృద్ధి, శని వలన జీవనగమ్యం బావుగా ఉంటుంది. లాభాలు కలిగి ఆనందముతోటి మానసికమైనటువంటి ఆనందము చెంది ఈరోజు ఈ రాశి వారందరూ కూడా గృహంలో ఉన్నవారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో విజయం సాధించగలరు. గృహప్రాప్తి మరియు స్థలయోగం, సువర్ణ ప్రాప్తి, ఇష్ట వస్తు ప్రాప్తి, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి. కాబట్టి గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు వీరు ముఖ్యంగా స్త్రీ మూలకంగా ధనలాభం కలగగలదు. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ప్రతి పని యందు ఆటంకాలన్నీ తొలగిపోయి లాభాలు ఎక్కువగా ఈరోజు కలగగలవు. అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఈరోజు ఈ రాశి వారందరూ కూడా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు గ్రహ ఫలితాలు వాటి పరిష్కారాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరిన్ని వివరాల గురించి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్లయితే వివరాలు క్లుప్తంగా పరిశీలించి తెలుపగలము. సర్వే జనాః సుఖినో భవంతు.